హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్. మీరు చూస్తున్నారు Creators Nestham YouTube channel. మన ఛానల్లో యూట్యూబ్ రిలేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, యూట్యూబ్ స్టూడియో యాప్లో కావచ్చు, అలాగే యూట్యూబ్ స్టూడియోలో కావచ్చు, డాష్బోర్డ్లో కావచ్చు, అనలిటిక్స్లో ఉన్న వాచ్ టైంకి అలాగే ఎర్న్ సెక్షన్లో మానిటైజేషన్ సెక్షన్లో ఉన్న వాచ్ టైంకి చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. అది 10, 20, 30, 50 గంటలు కాదు, ఏకంగా 1000, 2000, 3000 గంటలు అయితే డిఫరెంట్ అయితే వస్తుంది. ఎందుకు ఇంత డిఫరెంట్ అయితే వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా మొబైల్ స్క్రీన్లోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే రీచ్ అయితే అవుతుందన్నమాట. ఇంకా యూట్యూబ్ స్టూడియో యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే డాష్బోర్డ్ ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఇది మన సబ్స్క్రైబర్స్ ఛానల్ అండి. వాళ్ళకు వాచ్ టైం అయితే డిఫరెంట్ ఉంది, కనుక్కొని చెప్పండి అని అయితే నాకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్పినారు. నేను వాళ్ళ ఛానల్ లాగిన్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అయితే చెప్పినాను. మీకు కూడా ఇలాంటి వాచ్ టైం అనేది డిఫరెంట్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అనలిటిక్స్ పైన క్లిక్ చేయండి. అనలిటిక్స్ పైన క్లిక్ చేసిన తర్వాత పైన రీసెర్చ్ ఉంటుంది, ఓవర్ వ్యూ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, ఆడియన్స్ ఉంటుంది. ఓవర్ వ్యూ పైనే ఉంచండి. అలాగే ఫస్ట్ వచ్చేసి వ్యూస్ ఉంటుంది. వ్యూస్ పక్కన వాచ్ టైం ఉంటుంది. వాచ్ టైం పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. వాచ్ టైం వచ్చేసి 94 గంటలు అయితే ఉంది. ఇది వచ్చేసి 28 రోజులు మాత్రమే. దాని పక్కన వచ్చేసి 90 డేస్ ఉంది. 365 డేస్ పైన క్లిక్ చేయండి. 365 డేస్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ వాచ్ టైం వచ్చేసి టోటల్ వాచ్ టైం వచ్చేసి 3075 గంటలు అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి అనలిటిక్స్లో ఉన్న వాచ్ టైము. అలాగే ఎర్న్ సెక్షన్లో ఉన్న వాచ్ టైం అయితే చెక్ చేద్దాం అనమాట, ఎంత అయితే ఉంది. ఎర్న్ సెక్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వీళ్ళ ఛానల్కి వచ్చేసి 758 గంటలు మాత్రమే యాడ్ అయినాయి. ఈ ఛానల్కు టోటల్ వాచ్ టైం వచ్చేసి 3075 గంటలు అయితే వచ్చింది అనలిటిక్స్లో. అలాగే ఎర్న్ సెక్షన్లో వచ్చేసి 758 గంటలు ఉంది. దీనికి టోటల్ డిఫరెంట్ వచ్చేసి 2317 గంటలు అయితే డిఫరెంట్ అయితే ఉంది. ఎందుకంటే ఈ ఛానల్ వాళ్ళు రెండు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు, అలాగే లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు. కంటెంట్లోకి అయితే వెళ్ళండి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం ఇవి వచ్చేసి లాంగ్ వీడియోస్ అండి. లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ టైం అనేది ఈ ఎర్న్ సెక్షన్లో అంటే మానిటైజేషన్ సెక్షన్లో అయితే యాడ్ అవుతుంది. అలాగే షార్ట్ పైన క్లిక్ చేయండి. షార్ట్ పైన క్లిక్ చేస్తే దీన్ని ఫిల్టర్ చేద్దాము. మోస్ట్ వ్యూ ఎక్కువ ఏ షార్ట్కి అయితే వచ్చింది దాన్ని ఫిల్టర్ చేద్దాము. ఫిల్టర్ చేసిన తర్వాత టోటల్ హైయెస్ట్ వ్యూస్ వచ్చేసి 84,000 వ్యూస్ వచ్చినాయి. దానికి వాచ్ టైం ఎంత వచ్చింది అనేది చెక్ చేద్దాం. వీడియో పక్కన ఉన్న టైటిల్ పైన క్లిక్ చేయండి. టైటిల్ పక్కన క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. వీడియో పర్ఫార్మెన్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసి టాప్లో వచ్చేసి ఓవర్ వ్యూ ఉంటుంది, రీసెర్చ్ ఉంటుంది, ఎంగేజ్మెంట్ ఉంటుంది, ఆడియన్స్ ఉంటుంది. ఎంగేజ్ పైన క్లిక్ చేయండి.
దీనికి ఈ షార్ట్ వీడియోస్కి వచ్చేసి టోటల్ 353 గంటలు అయితే వచ్చినాయి. ఈ 353 గంటలు మన అనలిటిక్స్ ట్యాబ్లో అయితే ఉంటుంది. అలాగే ఈ 353 గంటలు ఏదైతే ఉందో ఎర్న్ సెక్షన్లో, మానిటైజేషన్ సెక్షన్లో అయితే ఈ 353 గంటలు అయితే యాడ్ కాదండి. ఈ ఒక్క వీడియోకే ఇంత వచ్చింది. ఇంకా మిగతా వీడియోస్ అయితే చూపిస్తాను చూడండి. 84,000 వ్యూస్ వచ్చినాయి. అలాగే 15,000 వ్యూస్, 4,000, 3,000 అలా ఈ ఛానల్లో దగ్గర దగ్గర ఒక 30-40 వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ అయితే చేసింటారు. ఈ షార్ట్ వీడియోస్కి ఏదైతే ఉన్నాయో, ఎన్ని వీడియోస్ ఉన్నాయో దానికి వచ్చిన వాచ్ టైం అనేది ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుందో దాంట్లో యాడ్ కాదనమాట. ఎందుకంటే ఇందులో వచ్చేసి ఫస్ట్ లాంగ్ వీడియోస్కి మాత్రమే యాడ్ అవుతాయి. అలాగే షార్ట్ వీడియోకి వచ్చిన వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి. షార్ట్ వీడియోకి వచ్చిన వాచ్ టైం ఏదైతే ఉందో అది కౌంట్ కాదండి. అందుకోసమే వీళ్ళకు ఈ ఛానల్ వాళ్ళకు డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎవరైతే షార్ట్ వీడియోస్ చేస్తున్నారో అలాగే లాంగ్ వీడియోస్ రెండు చేస్తున్న వాళ్ళకైతే ఈ అనలిటిక్స్లో ఉన్న వాచ్ టైంకి ఎర్న్ సెక్షన్లో ఉన్న మానిటైజేషన్ సెక్షన్లో ఉన్న వాచ్ టైంకి డిఫరెంట్ అయితే ఉంటుంది. ఎవరైతే సింగిల్గా లాంగ్ వీడియోస్ మాత్రమే చేసే వాళ్ళకు డిఫరెంట్ అయితే ఉండదు. ఒక 10-20 గంటలు అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, విత్ ప్రూఫ్తో అయితే చూపించినాను అనలిటిక్స్లో ఉన్న వాచ్ టైంకి అలాగే ఎర్న్ సెక్షన్లో వాచ్ టైంకి ఎందుకనేది డిఫరెంట్ అయితే వస్తుంది. చాలామంది క్రియేటర్లు షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ రెండు చేస్తున్నారు. అందుకనే షార్ట్ వీడియోకి వచ్చిన వాచ్ టైం ఏదైతే ఉందో ఈ ఎర్న్ సెక్షన్లో, మానిటైజేషన్ సెక్షన్లో యాడ్ అయితే కాదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని యూట్యూబ్ రిలేటెడ్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. See in the next one.